కార్తీక పురాణంలోని మూడవ అధ్యాయం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇందులో మనం కార్తీక మాసంలో నిన్నటి రోజున సోమవార వ్రతాన్ని, అంటే అసలు వ్రతం అనేది, కార్తీక మాస వ్రతం అనేది ఏ విధంగా చేయాలి, అలాగే కార్తీక సోమవారాలు ఏ విధంగా చేయాలి, ఆ కార్తీక సోమవారాలు చేయడం వల్ల అంటే మనుషులకి ఎటువంటి అభివృద్ధులకు వస్తారు అనే దాని గురించి మనం తెలుసుకున్నాం. అలాగే ఈరోజు అధ్యాయంలో కార్తీక మాసంలో, కార్తీక మాసం అంటేనే జపము, తపము, స్నానము ఇవన్నీ కూడా వస్తాయి. కార్తీక మాసంలో స్నానం ఎంత ప్రాముఖ్యతను కలిగి ఉందో, కార్తీక మాసంలో మనకు అందుబాటులో ఉన్న సముద్రంలో కానీ, నదిలో కానీ, చెరువులో కానీ, కాలువలో కానీ మనకు అందుబాటులో ఎక్కడ ఉంటే అక్కడ స్నానం చేయడం వల్ల కలిగే ఫలితం ఏమిటి అనేది ఈ కార్తీక పురాణం మూడవ అధ్యాయంలో చెప్పడం జరిగింది. ఇందులో వశిష్ఠుడు జనక మహారాజు గారికి ఈ విధంగా వివరిస్తున్నారు. ఓ జనక మహారాజా వినుము, కార్తీక మాసమందు స్నానము కార్తీక మాసమందు స్నానము, దానము, జపము మొదలైన పుణ్యములలో ఏదైనాను కొంచెం చేసిన ఎడల అది అనంతమై ఫలప్రదమవుతుంది. స్త్రీలు కానీ పురుషులు కానీ అస్థిరమైన శరీరమును నమ్ముకొని, అంటే శరీర కష్టమునకు భయపడి కార్తీక వ్రతము చేయని ఎడల నూరు మారులు కుక్కగా పుట్టుదురు. కార్తీక పౌర్ణమి రోజున స్నానాదులు ఉపవాసము చేయని మనుష్యుడు కోటి మారులు చండాలుడై జన్మించును. అట్లు చండాలుడై పుట్టి చివరకు బ్రహ్మరాక్షసుడై ఉండును. ఈ విషయమందు ఒక పూర్వ పూర్వము ఒక కథ గలదు, అది చెప్పేదను వినుము అన్నారు. అంటే కార్తీక మాసంలో ఎవరైతే ఆరోగ్యవంతులు ఉంటారో వారు ఆరోగ్యవంతులై ఉండి కూడా వారి శరీరం సహకరించి కూడా ఎవరైతే ఈ కార్తీక మాసాన్ని అనుసరించరో, అంటే చన్నీళ్ళకు భయపడో లేకపోతే చలికి భయపడో లేకపోతే ఇంకో రకంగానో వాళ్ళు ఆరోగ్యవంతులై ఉండి కూడా, ఆ కండిషన్ కూడా ఉంది, ఆరోగ్యవంతులై కూడా ఎవరైతే దీనిని ఆచరించరో వారు తర్వాత జన్మలలో బాధపడతారు అని చెప్పి వశిష్ఠుడు చెబుతూ జనక మహారాజుకి పూర్వం ఒక కథ ఉన్నది, ఆ కథ ఏమిటో మీకు చెబుతాను అని చెప్పి వశిష్ఠ వశిష్ఠుడు జనక మహారాజుకు చెప్తున్నారు. ఆ కథ ఏంటంటే, ఇది ఆంధ్రదేశమందు తత్వనిష్ఠుడని ఒక బ్రాహ్మణుడు గలడు. పూర్వం ఆంధ్రదేశం చాలా సంవత్సరాల క్రితము ఆంధ్రదేశంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడు చాలా తపోనిష్ఠుడు, చాలా మంచివాడు, సద్గుణములు కలిగినవాడు, నిత్యకర్మలు ఆచరించేవాడు, అన్ని రకాల గుణాలు కలిగినవాడు. అయితే అతను ప్ర ఎప్పుడు కూడా తీర్థయాత్రలు అవి చేస్తూ ఉంటూ ఉంటాడు. ఎప్పుడు కూడా భగవత్ సేవలో ఉంటూ ఉంటాడు. అలాగే తీర్థయాత్రలు చేస్తూ ఉంటాడు. అలా ఒకసారి తీర్థయాత్రలు చేస్తున్నప్పుడు ఏం జరిగిందంటే, ఆ బ్రాహ్మణుడు సమస్త శాస్త్రములు చదివినవాడు, అబద్ధమాడనివాడు, ఇంద్రియములను జయించినవాడు, సమస్త ప్రాణులయందు భూతదయగలవాడు. తీర్థయాత్ర తీర్థయాత్రలందు ఆసక్తి గలవాడు, ఎప్పుడు కూడా తీర్థయాత్రలు చేస్తూ ఉండేవాడు. రాజా, ఆ బ్రాహ్మణుడు ఒకప్పుడు తీర్థయాత్రకు పోవచ్చు గోదావరి తీరమందు ఆకాశం అంటున్నట్లు ఉన్న ఒక మర్రి చెట్టు మీద, అంటే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. యాక్చువల్గా అతను తీర్థయాత్రలు చేస్తున్నాడు. తీర్థయాత్రలు చేస్తున్నప్పుడు ఏమైందంటే, అతని దారిలో ఇదివరకు అన్ని అడవి మార్గాలే కదా, అడవి మార్గాల్లో అతను వెళ్తూ ఉన్నప్పుడు ఒక పెద్ద మర్రి చెట్టు కింద విశ్రాంతి, నడిచి నడిచి నడకదారే కాబట్టి కొంచెం విశ్రాంతి తీసుకుందామని ఒక మర్రి చెట్టు కింద ఆగాడు. ఆ మర్రి చెట్టు చూడడానికి ఎలా ఉంది అంటే చాలా పెద్దదిగాను, అది ఆకాశాన్ని అంటుతుందా అన్నట్టుగాను అంత ఎత్తుగాను ఉంది. అలా అతను విశ్రాంతి తీసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కసారి అతను పైకి చూశాడు. పైకి చూడంగానే అప్రయత్నంగా పైకి చూశాడు. పైకి చూడంగానే అతనికి వెంటనే అక్కడ ఒక ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఉన్నట్టుగా కనపడ్డారు. అయ్యో ఇదేంటి బ్రహ్మరాక్షసులు ఉన్నారు ఇక్కడ అని చెప్పి, వీళ్ళు నన్ను చూసేస్తారా ఏమో అని చెప్పి మనకు భయంగా ఉంటుంది కదా ఎప్పుడైనా బ్రహ్మరాక్షసులను చూసినప్పుడు, మళ్ళీ వాళ్ళు మనల్ని చూస్తారేమో అని చెప్పి ఆయన కూడా ఏం చేస్తున్నాడంటే వెంటనే అక్కడి నుంచి లేద్దామా అని ప్రయత్నం చేస్తున్నాడు. ఈలోపు ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు కూడా ఈ బ్రాహ్మణుని చూశారు. అంతే, ఆ బ్రహ్మరాక్షసులకు తల వెంట్రుకలు పైకి నిక్కి ఉన్నవి, నోరు వికటముగా ఉన్నది, శరీరం నల్లగానున్నది, ఉదరం కృషించి ఉన్నది, నేత్రములు గడ్డము ముఖము ఎర్రగా ఉన్నవి, దంతములు పొడవుగా ఉన్నవి, చేతిలో కత్తులపైన పుర్రెలు కలిగి సర్వజంతువులను భయపెట్టే విధంగా ఉంది. అన్ని జంతువులను కూడా భయపెట్టే విధంగా, అంటే అందరినీ భయపెట్టే విధంగా వారి ఆకారం ఉంది. ఆ రాక్షసుల భయం చేత ఆ రాక్షసుల భయం చేత అవత వృక్షమునకు ఆరు క్రోశముల దూరము లోపల మనుష్యులు, పక్షులు, మృగములు సంచరుటే లేదు. అంటే ఒక మైలు దూరంలో ఆ రాక్షసులు, అంటే ఆ దారి వెంట రాక్షసులు ఉంటారని తెలుసు అనుకుంటే ఈ బ్రాహ్మణుడికి తెలియదు కదా, ఇతను తీర్థయాత్రలు చేసుకుంటూ వెళ్తున్నాడు. అతను వెళ్తున్నప్పుడు అతను ఒకవేళ సహాయం కోసం అరుద్దామన్నా కూడా ఆ చుట్టుపక్కల ఒక మైలు దూరం వరకు ఎవరు మనుషులు అనే వాళ్ళు సంచరించరు, పశుపక్షాదులు కూడా సంచరించరు. ఒక మైలు వరకు అంటే ఇతను అరిచినా కూడా ఎవరికీ వినపడదు, జనసంచారం లేని ప్రదేశం అది. ఆ వట సమీపం నందు పర్వత సమాన శరీరులుగా బ్రహ్మరాక్షసులు నిత్యమును పశువులు, పక్షులు, మృగములు మొదలైన జంతుజాలము యొక్క ప్రాణములను భీతిని గొలుపు భయంకర స్థలమున చేయుచుండెడి వారు. అయితే వారు ఏం చేస్తున్నారంటే ఆ దారిలో వెళ్ళే వారు ఎవరైతే ఉంటారో పశువులు కానీ, పక్షులు కానీ, మనుషులు కానీ, జంతువులు కానీ ఏవైతే ఉంటారో వాటిని వారు చంపి తినివేస్తూ ఉండడం వల్ల ఆ ఏరియాలోకి ఎవరు కూడా రావడం లేదు. అది అక్కడ ఆ ఏరియాలోకి ఎవరు రాకపోవడం చేత అది చాలా భయంకరంగా ఉంది, భయం గొలుపుతూ ఉంది. బ్రాహ్మడికి సహాయం చేద్దామని అంటే సహాయం కోసం ఎవరైనా పిలుద్దామన్నా కూడా ఎవరూ కూడా వారికి కనపడటం లేదు, అతనికి కనపడడం లేదు.
తత్వనిష్ఠుడు భయపడి వెంటనే పరిగెత్తడం స్టార్ట్ చేశాడు. ఆ వీరి నుంచి, రాక్షసుల నుంచి తప్పించుకుందామని. రాక్షసుల నుంచి తప్పించుకోవడం సాధ్యమవుతుందా? అయినా సరే మానవ ప్రయత్నం చేయాలి కాబట్టి వెంటనే ఆయన ఏం చేశాడంటే అక్కడి నుంచి లేచి వెంటనే పరిగెత్తడం స్టార్ట్ చేశాడు. అంటే ముందు ఇవన్నీ కూడా చూసుకున్నాడు, ఎవరైనా నాకు సహాయం చేస్తారేమో చూశాడు. కానీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి, వారి ఆకారాలు చూసిన తర్వాత అతని పరిస్థితి అర్థమైంది. ఆ పరిస్థితి అర్థమైన తర్వాత అతను ఏం చేశాడంటే వెంటనే అక్కడి నుంచి పారిపోదామని చెప్పి లేచి పరిగెడుతున్నాడు. పరిగెడుతూ వెంటనే అతను నారాయణ్ణి స్మరించాడు. శ్రీహరి పారా పాదార బిందులు స్మరించు, దేవాదిదేవ నన్ను రక్షించు, లోకేశ నారాయణ పరంధామ నా మొరాలకించు, నీవే తప్ప నాకు వేరే దిక్కు లేదు, నన్ను కాపాడు కాపాడు అని చెప్పి అతను పరిగెడుతూ, అంటే వారి నుంచి తప్పించుకుంటూ పరిగెడుతూ పరిగెడుతూ కూడా భగవంతుడి యొక్క నామస్మరణను ఆపలేదు. పరిగెడుతూనే అంటున్నాడు, కాపాడు నారాయణ కేశవ కాపాడు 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 అని చెప్పి వెంటనే ఆయన అడుగుతూ ఉన్నాడు కాపాడమని. కాపాడు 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 అని పరిగెడుతున్నాడు. అన్ని అతనికి వచ్చిన నామాలన్నీ, ఏ అయితే నామాలు ఉంటాయి వెయ్యి నామాలు వెయ్యి నామాలు అన్నీ స్మరిస్తూనే ఉన్నాడు ఆ భగవంతుడిని. దేవా నా భయమును పోగొట్టుము, నాకు నీవే దిక్కు, నీవు తప్ప నన్ను రక్షించేవారెవరునూ లేరు. ఈ ప్రకారం హరిని గూర్చి మొరబెట్టుకొంచు వారి భయమున పరిగెత్తుచు బ్రాహ్మణు చూచి బ్రహ్మరాక్షసులు అతనిని తినవలెను అని తలంపుతో అతని వెంట పరిగెత్తసాగిరి. ఇలా కొంత దూరం పోయగానే వెనుకకు తిరిగిన ఆ బ్రాహ్మణుని దర్శనం వలన బ్రహ్మరాక్షసులకు పూర్వస్మృతి కలిగింది. అలాగా ఇతనేమో హరినామస్మరణ చేసుకుంటూ పరిగెడుతున్నాడు. దేవా నన్ను కాపాడు, రక్షించు రక్షించు, కేశవ మాధవ నారాయణ అని, నువ్వు తప్ప నాకు ఇంకెవరు దిక్కులేరే, ఇక్కడ ఎవరు కాపాడేవాడు కూడా ఎవరు కనపట్లేదు, నువ్వే నన్ను కాపాడాలి అని చెప్పి ఆయన ఆ దేవుని నామస్మరణ చేసుకుంటూ వెళ్తున్నాడు. అలాగే ఈ రాక్షసులు ఏంటి, ఆ బ్రాహ్మణుని తినాలి అంటే ఆ చుట్టుపక్కల ఎవరు వచ్చినా కూడా ఆ రాక్షసులు తినేస్తున్నారు కాబట్టి వీళ్ళు తినేయాలి, రాక్షసుని బ్రాహ్మణుని తినేయాలి అని చెప్పి ఆ రాక్షసులు ఆయన వెంట పరిగెడుతున్నారు. పరిగెడుతూ ఉంటే ఒక్కోసారి మరి మనం ఎంత దూరం వస్తున్నామో అప్పుడు రాక్షసులు మన వెంట వస్తున్నారో చూసుకుంటూ ఉంటారు కదా. అలా ఒకసారి కొంత దూరం పోయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు ఏం చేశాడంటే వెనక్కి తిరిగి చూశాడు. వెనక్కి తిరిగి చూడంగానే ఏమైంది, అప్పుడు వెంటనే రాక్ష ఆ బ్రాహ్మణుడి ముఖం చూడగానే ఆ రాక్షసులకు తమ పూర్వజన్మ స్మృతి కలిగింది. అంటే వాళ్ళు పూర్వజన్మలో ఎవరు అనేది వెంటనే వాళ్ళకి గుర్తు వచ్చింది. ఓ రాజా, తర్వాత ఆ బ్రహ్మరాక్షసులు ఆ బ్రాహ్మణుని ముందు భూమి యందు దండ ప్రమాణాలు ఆచరించి అంజలి పట్టి నమస్కరించి అనేక వాక్యములతో ఇట్లు స్తుతించిరి. బ్రాహ్మణోత్తమ, మీ దర్శనం వలన మేము పాపరహితులమైతిమి.
మీ రాక మాకు ఉపకారం కొరకైనది, అది న్యాయమే. మహాత్ములు జీవించుట యాత్ర జీవించుట మాత్రము చేత లోకము ఉద్ధరించుట కొరకే, ఉపకారం కొరకే అవును కదా అని అన్నారు. అంతే కదా ఓ దేవా, అంటే బ్రాహ్మణుడా, నువ్వు మా కోసమే వచ్చినట్టున్నావు. నిన్ను చూడగానే మాకు పూర్వజన్మ స్మృతి కలిగిందంటే నువ్వు ఎవరో మహానుభావుడివే అయి ఉంటావు. దయచేసి మాకు విముక్తి కలిగించు. నీలాంటి మహానుభావులు ఉండడం వల్లే కదా ఈ లోకం ఇంత చల్లగా ఉంది. నువ్వే మాకు అంటే మమ్మల్ని ఈ బంధాల నుంచి విముక్తి చేయగలవాడు నీవే, కాబట్టి మమ్మల్ని దయచేసి మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి ఆయన పాదాల మీద పడి ఆయనకి నమస్కరించి నానా రకాలుగా ఆ బ్రాహ్మణుని బతిమలాడారు. వెంటనే బ్రాహ్మణుడి మాటలు విని భయమును వదిలి మంచి మనసుతో ఇట్లు పలికారు. మీరెవరు? ఏ కర్మ చేత మీకిట్టి వికృత రూపం కలిగింది? లోకనిందమైన ఏ కర్మను మీరు పూర్వం చేసినారు? భయమును వదిలి సర్వము నాకు చెప్పుడు. ఆ తర్వాత రాక్షసులు తాము చేసిన పాపకర్మలను వేరువేరుగా తలుచుకొని ఆ బ్రాహ్మణితో ఇట్లు పలుకుతున్నారు. అంటే అతను ఏమన్నాడంటే, అప్పుడు వెంటనే బ్రాహ్మణుడికి కొంచెం భయం పోయింది. ఆ భయం పోయి వెంటనే ఏమని అన్నారంటే, ఓ రాక్షసులారా, అంటే మీకు అసలు ఈ ఈ రూపం ఎలా వచ్చింది? మీరు పూర్వజన్మలో అసలు మీరెవరు? మీరు ఏ తప్పులు చేయడం వల్ల మీకు ఈ రూపం సంభవించింది? అది ఒక్కసారి మీరు నాకు చెబితే దాని తర్వాత మనం ఏం చేయాలో ఆలోచించవచ్చు. మీరు అసలు ఏ పాపకార్యములు చేయడం వల్ల ఈ రూపాన్ని పొందారు, ఈ బ్రహ్మరాక్షసుల రూపాన్ని పొందారు అని అడిగారు. వెంటనే వాళ్ళు అందులో మొదటి బ్రహ్మరాక్షసుడు చెప్తున్నాడు ఏమనంటే, అయ్యా, నేను పూర్వజన్మనందు ద్రావిడ దేశమందు ఒక గ్రామాదికి గ్రామాధికారిని, బ్రాహ్మణుల్లో నీచుడను, కఠినంగా మాట్లాడేవాడను, ఇతరులను వంచించు మాటలను మాట్లాడడం నేను నేర్పరి. నా కుటుంబ లాభం కొరకు బ్రాహ్మణుల ధనమును చాలా అపహరించి తిని, బంధువులకు కానీ బ్రాహ్మణులకు కానీ ఒకనాడైనా అన్నమును పెట్టి ఎరగను. బ్రాహ్మణుల సొమ్ము స్నేహం చేత హరించుటచే ఏడు తరముల కుటుంబం నశించును. దొంగతనముగా బ్రాహ్మణుల ధనము అపహరించిన ఎడల సూర్యచంద్ర నక్షత్రములందు వరకు కుటుంబం నశించును. తరువాత మృతి నొంది యమబాధలు అనేకములు పొంది తిని, ఆ దోషము చేతనే భూమి యందు బ్రహ్మరాక్షసునే జన్మించి తిని. కనుక బ్రాహ్మణోత్తమ, ఈ దోషము నశించు ఉపాయము విచారించి చెప్పుము అని మొదటి రాక్షసుడు తనకు కలిగిన అంటే తను చేసిన పాపకర్మల గురించి ఆ బ్రాహ్మణుడికి చెప్పాడు. అందులో రెండవ బ్రహ్మరాక్షసుడు ఈ విధంగా చెప్తున్నాడు. అయ్యా, నేను ఆంధ్రదేశం నుండి వాడను. నేను నిత్యం తల్లిదండ్రులతో కలహించుచుండి వారి దూషించుచుండేవాడను. అంటే ఎప్పుడూ కూడా తల్లిదండ్రులతో గొడవపడుతూ ఉండేవాడిని. ఇదీగాక నేను నా భార్య పిల్లలు షడ్రసోపేతమైన అన్నమును భుజించు నా తల్లిదండ్రులకు మాత్రం చెద్దన్నం పెట్టేవాడిని. బంధువులకు కానీ బ్రాహ్మణులకు కానీ ఒకనాడైనా అన్నం పెట్టినవాడను కాను. మరియు ధనమును విస్తారముగా ఆర్జించి ఉంటిని. పిమ్మట నేను చనిపోయిన యమలోకమందు ఎనిమిది యుగముల వరకు యమబాధలుంది బ్రహ్మరాక్షసునై భూమి యందు జన్మించి తిని.
ఓ బ్రాహ్మణోత్తమ, నాకు ఈ పాపం తొలగు ఉపాయం చెప్పి నన్ను ఉద్ధరింపుము అని వేడుకున్నాడు రెండోవాడు. అలాగే మూడవ రాక్షసుడు కూడా చెప్తున్నాడు. తర్వాత మూడోవాడు నమస్కరించి తన స్థితిని ఇట్లు చెప్పాను, అయ్యా, నేను ఆంధ్రదేశ నివాసిని, బ్రాహ్మణుడను, విష్ణు విష్ణు ఆలయందు స్వామికి అర్చకుడను. స్నానము సంధ్యావందనములు విడిచి స్వామి పూజను వదిలి పరనింద చేయుచు విశేషముగా మాట్లాడుచు కఠినుడనై దయాశూన్యుడై తిరుగుచు దేవాలయందు భక్తులు వెలిగించు దీపములోని నెయ్యి నూనెను అపహరించి వేశ్యాగృహం నందు దీపములను పెట్టి ఆ నేతిని వేశ్యకి ఇచ్చి దేవతా నివేదనకు అపహరించి అనేక యాతనలు అనుభవించిన తర్వాత భూమికి వచ్చి నానా జన్మలందు జన్మించి చివరికి బ్రహ్మరాక్షసునై పుట్టి ఈ మర్రి మీద ఉంటుంది కనుక సమస్త భూత దయాపర బ్రాహ్మణోత్తమ, నన్ను రక్షించుము, నాకు ఈ బ్రహ్మరాక్షస జన్మమును నశింపచేయుము. తత్వనిష్ఠునిట్లు బ్రహ్మరాక్షసుల మాటలు విని ఆశ్చర్యం పొంది, మీకు కొంచెమైనా భయం లేదు, మీ దుఃఖము మీ మీ దుఃఖం పోగొట్టేదను, నేను కార్తీక స్నానమార్థమై పోవచున్నాను, నాతో మీరు కూడా రండి అని వారిని తీసుకొని పోయి కావేరీ నదిలో బ్రహ్మరాక్షసుల నిమిత్తము రాక్షసులచే కూడా స్నానమాచరించి వారి బ్రహ్మరాక్షసత్వమును నశింపచేసెను. అముకానాం బ్రహ్మ రాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతస్నానం అహం కరిష్యే. ఇట్లు సంకల్పం చేసి ఆ బ్రాహ్మణుడు విధిగా స్నానం చేసి ఆ రాక్షసుల కొరకు ఆ ఫలం ఇచ్చెను. ఆ క్షణమునే ఆ ముగ్గురు దోషముక్తులై దివ్య రూపము ధరించి వైకుంఠ లోపమునకు పోయిరి. ఓ జనక మహారాజా వినుము, మోహం చేత గాని అజ్ఞానము చేత గాని కార్తీక మాసమందు శుభ నక్షత్రం ఉదయించినప్పుడు తెల్లవారుజామున సూర్యోదయ కాలమందు కావేరీ నది అందు స్నానం చేసిన పిమ్మట శ్రీ విష్ణు పూజను చేసిన వానికి పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగును. ఇందుకు సందేహం లేదు. కార్తీక మాసమందు ఏదో ఒక ఉపాయం చేత కార్తీక స్నానము తప్పక చేయవలెను. కార్తీక మాసమునందు దామోదర ప్రీతిగా ప్రాతస్నానము చేయని వాడు పది జన్మల యందు చండాలుడే జన్మించి తర్వాత ఊరపందిగా జన్మించును. కాబట్టి స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక మాసమందు ప్రాతస్నానము తప్పక చేయవలెను. ఈ విషయమై ఆలోచన చేయ పని లేదు అని చెప్పి వశిష్ఠుల వారు జనక మహారాజుకి కార్తీక స్నానము యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందో చెప్పడానికి ఈ కథను వివరించారు. ఈ కథలో మనకి తెలుసుకోవాల్సినవి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ బ్రాహ్మణుడు మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే అందులో ఒకడు ఆ బ్రాహ్మణోత్తములో ఒక ఏమంటే రాక్షస జన్మెత్తిన బ్రాహ్మణులో ఒకరు ఎవరైతే ముందుగా తల్లిదండ్రుల విషయంలో అబ్జర్వ్ చేస్తే మీరు తల్లిదండ్రులకి వాళ్ళు వయసు అయిపోయిన తర్వాత వారు చేసుకునే స్థితిలో ఉన్నప్పుడు వారికి భోజనం పెట్టక ఇతను ఇతని భార్య కూడా షడ్రసోపేతమైన భోజనం చేయడం వల్ల అతని ఈ బ్రహ్మరాక్షసుల యొక్క జన్మ ఎత్తవలసి వచ్చింది. అంటే ఈ కథ ద్వారా మనకి ఏం చెప్పదలుచుకున్నారంటే తల్లిదండ్రులని వార్ధక్యంలో ఉన్నప్పుడు విడిచిపెట్టకూడదు. ఓకే, వారిని చూసిన తర్వాతే మనం మిగతా ఏ పనులైనా చూసుకోవాలి తప్ప వారు చేసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారికి మనము మనం శుశ్రూషలు చేయాలి తప్ప వారిని ఇబ్బంది పెడుతూ మనం సుఖించకూడదు. ఇది మొదటిది మనం తెలుసుకోవాల్సిన నీతి. రెండవది, ఎవరైతే రెండో బ్రాహ్మణుడు ఉన్నాడో, బ్రహ్మరాక్షసత్వం పొందిన బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నాడో అతను దేవాలయంలో ఉన్నప్పుడు దేవు దేవుడికి అంటే అతను ఎప్పుడు కూడా ఏం చేయాలి, దేవతలకు పూజ చేసుకునే పనిలో అప్పగింపబడ్డాడు కాబట్టి ఆ పని చేయకుండా, సంధ్యావందనాలు చేయకుండా, మద్యమాంసాలు తింటూ, తర్వాత వేషాలోలుడై తిరుగుతూ ఉండడం వల్ల అతడు ఈ జన్మ ఎత్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనకు నియమించిన కర్మలను మనం సక్రమంగా నిర్వర్తించాలి అనేవి కొన్ని ముఖ్యమైన విషయాలు మనకి ఈ కథ ద్వారా మహర్షి మనకి చెప్పాలనుకుంటున్న మంచి విషయాలు అన్నమాట. ఇవన్నీ కూడా మన నిజ జీవితంలో వాటి నుంచి పాఠాలు నేర్చుకుని ఆచరించేటట్లయితే అందరూ కూడా సద్గతులు పొందడానికి అవకాశం ఉంటుంది. అందుకని కార్తీక మాసంలో ఒకరోజైనా కనీసము నదీ స్నానం, అది కూడా ఉదయం పూట నదీ స్నానము చేసినట్లయితే జన్మ జన్మలకి తగినంత ఫలితము ఖచ్చితంగా వచ్చి తీరుతుందని ఇది స్కాంద పురాణాల్లో చెప్పబడింది. సో ఇవన్నీ కూడా మనం తప్పకుండా ఆచరిద్దామని మనసారా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
Yes sir.
అయ్యా.